న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని పలు శాఖల ఉద్యోగులు వరుసగా ఆందోళనలకు దిగుతుంటే వాటి గురించి పట్టించుకోకుండా ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తుందని ప్రకాశం జిల్లా కొండేపు శాసనసభ్యుడు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ధ్వజమెత్తారు. మూడు నెలల ఓపిక పడితే వచ్చే tdp ప్రభుత్వంలో సమస్యలన్నింటినీ ప్రాధాన్యతా క్రమంలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రకాశం జిల్లా కొండేపు నియోజకవర్గం సింగరాయకొండ పంచాయతీ పరిధిలోని డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో కొండేపి శాసనసభ్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. అంగన్వాడీలు రోడ్డెక్కి పద్దెనిమిది రోజుల నుంచి పోరాటం చేస్తున్నప్పటికీ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని సమ్మె చేస్తున్న పారిశుద్ధ కార్మికుల డిమాండ్లను జగన్ రెడ్డి తీర్చాలని కోరారు. పాదయాత్ర సందర్భంగా ఎయిడెడ్ కళాశాల లెక్చరర్లకు జీవో ముప్పై ఐదును రద్దు చేస్తానని ఇచ్చిన హామీని నెరవేర్చి వారికి కనీసం వేతనం ఇవ్వాలని చెప్పారు. సమ్మెలో ఉన్న కేజీబీవీ టీచర్లను డిస్మిస్ చేస్తామని ప్రభుత్వం బెదిరిస్తుందని, మరోపక్క వారికి షోకాజ్ నోటీసులు జారీ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు. వారికి మినిమం టైం స్కేల్ అమలు చేసి న్యాయం చేయాలని కోరారు. వైద్యులను సైతం వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో పాటు వారు విధులు బహిష్కరించే విధంగా వారిని వేధిస్తున్నారని వివరించారు. గౌరవ వేతనం పెంచాలని పలు చోట్ల ఆందోళన చేస్తున్న వాలంటీర్లను సైతం విధుల నుంచి తొలగిస్తున్నారని చెప్పారు. అనంతరం ఇంటింటికి తిరిగి భవిష్యత్ గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానికులు గ్రామంలో తాగునీరు సక్రమంగా రావటం లేదని, పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉందని, వీధి దీపాలు వెలగటం లేదని, దోమల బెడతో రోగాల బారిన పడుతున్నామని, అయినా పట్టించుకునే దిక్కులేరని ఎమ్మెల్యే స్వామికి చెప్పుకున్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు వేల్పుల సింగయ్య, నాయకులు చేమకుర్తి కృష్ణ, సంధాని భాష, సన్నబైన శ్రీనివాసులు, కోనపరెడ్డి సుబ్బారావు, సుదర్శ చంటి, గాంధీ చౌదరి, రామారావు, వెంకటేశ్వర్లు, బ్రహ్మయ్య, బ్రహ్మేశ్వరరావు, అబ్దుల్ సుబాన్, ఎంతాని, సనావుల్లా, మాలకొండయ్య, మోటుపల్లి వెంకటేశ్వర్లు, దక్షిణం సీను, పసుపులేటి శేషారావు, కళ్లగుంట నరసింహ, రావులపల్లి వెంకట్రావు, పూనూరి నరేష్, జమ్ము శంకర్, వల్లెపు రవి, తుమ్మా కోటేశ్వరరావు, కుంచాల రమణయ్య, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
నవగళం యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, మీ యువ నేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ
ఏవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరిది పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం?
యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ పద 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 మరి యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెను ఉప్పెన రేపే యువగళం. పద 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 మరి యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెను ఉప్పెన రేపే యువగళం.